Welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశంలో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల నిర్వహణ, ఎలక్షన్ కమిషన్ మీద పెద్ద ఎత్తున దుమారం రేకెత్తుతా ఉన్న సంగతి మనందరికీ తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలలో జరిగిన ఎన్నికల నిర్వహణ మీద పెద్ద ఎత్తున అనుమానాలు రేకెత్తాయి. పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ప్రజలలో కూడా కోకింత అనుమానం వచ్చింది. ఆ అనుమానాలని ఎలా తీర్చాలి, ఇది నిజమా కాదని చెప్పడానికి మాత్రం ఎన్నికల కమిషన్ వారు ముందుకు రాకపోవడం బాధాకరం. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా జరిగిందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా అక్కడ 13% ఓట్లు ఎక్కువగా లెక్కించారని, 50 లక్షల వరకు అందాజుగా ఓట్లు ఎక్కువగా లెక్కించారని, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో 1.35% ఓట్లు ఎక్కువగా లెక్కించారని చెప్పేసి ఓట్ ఫర్ డెమోక్రసీ ఏడీఆర్ సంస్థలు అప్పట్లో రుజువులతో సహా నిరూపించాయి. అయితే దీని మీద ఎలక్షన్ కమిషన్ వారు ఒంగోలు మరియు విజయనగరం జిల్లాలలో కమిషన్ వారికి కంప్లైంట్ పెట్టినప్పటికీ వారు వాటిని తీర్చే విధంగా వీవీప్యాట్స్కి లేకపోతే ఈవీఎంకు సరిపోలి చూడండి అంటే మేము మాక్ పోలింగ్ చేసి మాత్రమే చూపిస్తామనటం, దానిని తొండాట ఆడటంతో అది ఇంకంతటితో సద్దుమణిగిపోయింది. ఇక హర్యానాలోనే అదే జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకున్న చోట్ల ఈవీఎం బ్యాటరింగ్లో 99% ఉన్న చోట 13 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచింది. ఈవీఎం ఛార్జింగ్ 60% ఉన్న చోట్ల మాత్రం కాంగ్రెస్ గెలిచింది. ఇది ఎలా సాధ్యమంటూ అప్పుడు కూడా పెద్ద ఎత్తున అనుమానాలు వచ్చాయి. అప్పటి నుంచి కూడా ఈవీఎంల మీద ఏదో జరుగుతూ ఉంది, ట్యాంపరింగ్. ఖచ్చితంగా భారతదేశంలో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశా ఈ రెండు రాష్ట్రాలు ఓడిపోయినాయి అంటేనే అక్కడ ఏదో జరిగింది అనేసి దేశం మొత్తం నివ్వెరపోయేలాగా ఆలోచించింది. ముఖ్యంగా ఇప్పుడు హర్యానా జరిగిన తర్వాత మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరిగినాయి. మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా 2024 సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో ఉన్నత విజయం సాధించిన కాంగ్రెస్ అండ్ వారి భాగస్వామ్య పార్టీలన్నీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి అత్యంత ఘోరంగా ఓడిపోవడంతో ఈవీఎంల మీద పెద్ద ఎత్తున అనుమానాలు రేకెత్తడం, అలాగే దీని మీద మేధావులందరూ మాట్లాడుతూ ఆర్థిక శాఖ మంత్రి భర్త అయినటువంటి పరకాల ప్రభాకర్ గారు కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. అలాగే ప్రస్తుతం మాజీ ఎలక్షన్ కమిషనర్ ఖురేషి గారు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆయన ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సాయంత్రం 5:30 గంటలకి 55% ఓటు పోలింగ్ అయినాయి అని చెప్పేసి నమోదు చేశారు వెబ్సైట్లలో. అలాగే 11:30కి మరి అది 66% ఎలా అయింది, తెల్లవారేటప్పటికీ మళ్ళీ ఇంకొక శాతం పెరిగింది, ఇది ఎలా సాధ్యం? ఓట్లు 5:30 గంటల కల్లా ఒక ఊర్లో 500 ఓట్లు ఉంటే దాదాపు 100 నుంచి ఓట్లు మిగిలి ఉంటాయి, కానీ మిగతా ఓట్లన్నీ వేసేస్తారు. అలాగే 1%, 1.5% తేడా ఉంటుంది. కానీ దానికి ఎగ్జాంపుల్గా జార్ఖండ్ కూడా చెప్తూ జార్ఖండ్ 5:30కి నుంచి 11:30 గంటలకు ఉన్న ఓటు శాతం మధ్య 1.5 మాత్రమే ఉంది. ఇలా ఉంటే ఎక్కడైనా కరెక్ట్ అనుకోవాలి, కానీ అలా కాకుండా 12 నుంచి 13% ఓట్లు పెరిగినాయంటే ఎలా సాధ్యమంటూ ఆయన కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఇది ఎప్పటికీ ప్రజలలో అనుమానాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద అనుమానాలు తీర్చాల్సిందే. ఎలక్షన్ కమిషన్ వారు కనుక తీర్చకపోతే ప్రజలలో పెద్ద ఎత్తున ధర్నాలు మొదలైతే అప్పుడు మాత్రం పెద్ద దుమారం లేపుతా ఉంది అంటూ మాట్లాడుతూ ఒక ఎగ్జాంపుల్ కూడా ఖురేషి గారితో పాటు మాజీ ఆర్బీఐ గవర్నర్ గారు మహారాష్ట్రలోని తాల్నేరు అనే విలేజ్లో మొత్తం 396 ఓట్లు ఉన్నాయి. అక్కడ ఆయన ట్వీట్ కూడా చేశారు మాజీ ఆర్బీఐ గవర్నర్ గారు ఆయన 396 ఉంటే అందులో 300 ఓట్లు 312 ఓట్లు పోలైనవి. అయితే అక్కడ ఎలక్షన్ కమిషన్ వారు ఫైనల్గా ఇచ్చిన ఓట్ల సంఖ్య ఎన్ని అంటే శివసేన బాల్ ఠాక్రే వర్గానికేమో 112 వచ్చినట్టుగా, షిండే వర్గానికేమో 326 వచ్చినట్టుగా, ఇండిపెండెంట్లకు 112, 14 వచ్చినట్టుగా, టోటల్గా 624 ఓట్లు వచ్చినట్టుగా అక్కడ ఫైనల్ చేశారు. అక్కడ 396 ఓట్లు ఉంటే 312 ఓట్లు పోలైతే 624 ఓట్లు ఎలా కౌంట్ చేస్తారు అంటూ ఈ విధమైన అనుమానాన్ని కూడా రేకెత్తించారు. ఇది కూడా ఇంకా ఎన్నికల వెబ్సైట్లోనే ఉంది, వివరాలు చూడొచ్చు అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఈ విధమైనటువంటి అనుమానాలు అనేకాలుగా రేకెత్తుగా ఉంటే మరి ఎన్నికల కమిషన్ వారు మాత్రం, అలాగే తాల్నేరు విలేజ్లో మహారాష్ట్రలో చాలామంది ప్రజలు బయటకు వచ్చి ఒక ఊర్లో కూడా మనం చూసాం, మా ఓట్లన్నీ మేము కాంగ్రెస్కి వేస్తే ఒక్క ఓటు కూడా కాంగ్రెస్కి పడకపోవటం ఏంటి అంటూ రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు. కానీ ఎలక్షన్ కమిషన్ వారు మాత్రం మౌనం పాటిస్తూ ఉన్నారు. మౌనం పాటించడం వలన మౌనం అంగీకారం అనుకుంటారేమో తెలియదు కానీ, లేకపోతే మాకు చెప్పేవారు ఎవరు, మేము చెప్పిందే కరెక్ట్ అనే విధంగా మరి ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తుందో తెలియదు. కానీ ప్రజలలో వస్తున్న అనుమానాలను మాత్రం ఖచ్చితంగా తీర్చకపోతే, ప్రజలలో గనక వ్యతిరేకత వస్తే, వ్యవస్థల మీద నమ్మకం పోతే గనక భారతదేశ ప్రజాస్వామ్యానికి మాత్రం మనుగడ ఏర్పడుతుందని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మరి ఎలక్షన్ కమిషన్ వారు నిష్పక్షపాతంగా ఎలక్షన్లు కనుక నిర్వహించకపోతే దేశంలో పారదర్శకత ఎక్కడ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ వారు ఇలాంటి అనుమానాల మీద వివరణ ఇచ్చే ప్రయత్నమైనా చేస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.